హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ప్రాన్స్ని అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కూడా కోసుకొని పక్కన పెట్టుకొని, ఎగ్స్ కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని కలుపుకొని కొంచెం సాల్ట్ కరిగే వరకు కలుపుకోండి. ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసుకోవాలి. ప్రాన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు పైన ప్రాన్స్కి నరం లాగా ఉంటుంది బ్లాక్ కలర్లో, అదైతే తీసేసేయండి. అలాగే వండుకుంటే మాత్రం తినబుద్ధి కాదు. ప్రాన్స్ మాడిపోకుండా కొంచెం మంట సిమ్లో పెట్టుకొని మొత్తం ఈవెన్గా వేపుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇట్లాగా మనకి బాగుంటుంది, తినేటప్పుడు బాగుంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది అన్నమాట. ముందుగా ఇలాగ వేపుకోవడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే చాలు, తీసి పక్కన పెట్టుకొని అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎగ్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఎగ్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి ఈవెన్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. లేకపోతే వన్ సైడ్ మాడిపోయినట్టుగా ఇంకో సైడ్ అట్లాగే తెల్ల తెల్లగా అలా ఉండిపోతుంటుంది. కలుపుకుంటూ వేపుకోవాలి. తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకొని అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా అయితే వేపుకోవాలి. అప్పటికప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని టమాటా మెత్తపడిగే వరకు మగ్గించుకోవాలి. మనం ముందుగా వేపుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా మంట మీడియంలో పెట్టుకొని చేసుకుంటే మనకి మాడిపోకుండా కొంచెం ఇలా గ్రేవీగా దగ్గరగా అయితే అవుతుంది. ఎగ్స్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకొని అలా పక్కన మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఎగ్స్కి అయితే కొంచెం ఘాట్లలో పెట్టుకోండి. ఇట్లా ఎగ్స్కి కూడా గ్రేవీ అదంతా పట్టిన తర్వాత మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని కొంచెం ఉప్పు కారం చూసుకోండి, సరిపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. అలా కొంచెం ఉడికిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, ఎగ్ మసాలా ఉంటే ఎగ్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చికెన్ మసాలా అయినా సరే. తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే yummy yummy prawns and egg curry ready అయిపోయినట్టే. సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఎవరైనా సింపుల్గా ట్రై చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.